ఏడవ స్థానంలో పోతు ఓపుల్రెడ్డి గారు, కండ్లపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటకపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. అంగడి షాహీర్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నా ఎవరైనా ఆ రాజుపాలెం మండలం గాడిగూడూరు వారు ఎక్కడైనా కూడా ఉంటే, ఆమె ఎవరో నాగమ్మ గారంట, వారి భర్త ఇక్కడ ఉన్నాడు, దయచేసి నాగేశ్వరరావు గారు, లాలూ సాబ్ గారంట.
ఈ మంచూరియా ఖాళీగాడు నువ్వు బారా, నువ్వు పెట్రోల్ పట్టించావు, పెట్రోల్ పట్టించా ఉండు.
ఫోన్ ఫోన్ కొట్టు, ఫోన్ పే చేస్తాడు.
పన్నెండవ జత శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు షణ్ముఖ రెడ్డి గారు, రామాంజనేయపురం గ్రామం, కడప రూరల్ వల్ల, కడప జిల్లా. ఈ జత యజమాని ముందుకు రావాలి.
హలో హలో
యజమాని ముందుకు రావాలి. సభా శివశంకర్ రెడ్డి గారు గౌరవనీయులు జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సుబ్బారెడ్డి, right, thank you.
పన్నెండవ జత అయినటువంటి శ్రీ శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు షణ్ముఖ రెడ్డి గారు, రామాంజనేయపురం, కడప రూరల్ వల్ల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. పదమూడవ జత వారు బయలుదేరి రావాలి. యో అటు పక్కన ఆ బారికేడ్ల మీద పడాకని ఎందుకు అడ్డపడుతున్నారు? కిరణ్ అటు చెప్పు కిరణ్, ఆ కడ్డీలో ఉండిపోతున్నాయి వాళ్ళు పడిపడడానికి. వాళ్ళేదో ఫెన్సింగ్ చేపించింటే ఆ లక్ష్మీరెడ్డి నిల్చొని ఇప్పుడే దొక్కుతున్నారు. దుగ్గిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ఎక్కడున్నా కూడా. ఆ!
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! కేక, పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, హా, హా. నెల్లూరు షణ్ముఖ రెడ్డి గారు. ఆ! ఏం సుబ్బాటి అబ్బా రెడ్డికి ఒకే అడిందిలే చెయ్యి. ఏ యారుద్దరు మంచి ఊపులో ఉన్నాడు, పొట్టి ఫుల్గా పెట్టుకోరు సార్ నిండుగా. ఆహా, సాయంత్రం ఆకు పొంగాల్సిందే సుబ్బాటి. ఆ అట్టగా పట్టా పట్టా అబ్బా అందిందని ఉతికి మారుతున్నావు. రాత్రికి ఆఫ్ గ్యారెంటీ సుబ్బాటి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు స్థానాలకు వెనుకబడి, ఆరవ స్థానానికి వెనుకబడి, ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలా? ఆహా ఆహా ఆహా. ఇరవై దెబ్బలు ఉన్నాయి, ఇరవై చుక్కులే. దుబ్బాడి ఒక పంపి పాపం తోలేడు. ఆహా, కెవ్వ కేక. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఆ కెవ్వ కేక. ఏదో సుబ్బాటి హోటలన్నా వేసి వచ్చింటే పని కేక. ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న పోటు ఓబుల్రెడ్డి గారు కాండ్లపల్లి వారి జత కన్నా నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న కాండ్లపల్లి వారి జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నెల్లూరు షణ్ముఖ్ రెడ్డి గారు ఆంజనేయపురం కడప రూరల్ వన్లో కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ జత వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం ఐదు కోన మండలం కడప జిల్లా బయలుదేరి రావాలి. కేక. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఈడ్చురా ముకుందా, నువ్వు ఇచ్చిన బండి వస్తుంది అది. ఎంతున్నది? ఏమది? చేతులతో తాగరాదు ప్లీజ్, ఏమనుకోవద్దు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో తిరిగి ఈ రౌండ్లో నూట అరవై ఐదు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్.
కేక! ఏ బాబయ్య దుబ్బాడి మెత్తమన్నారా? సాయంత్రం క్వార్టర్ కూడా రాదు. ఆహా అన్నా కర్ర చూపించలే శంకరన్న, అన్ని పట్టించుకోవద్దులే, కొట్టకుండా చూపించిన ఏం కాదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి మీ జత. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. సమయం మూడు నిమిషాలు ఉంది ఇంకా. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం ఒక్క అడుగు ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానానికి కూడా అవకాశం ఉంది. ఆ! కేక! అవకాశం ఉన్నదండి. అంతా ఒకటే రౌండ్లోనే ఉంది సినిమా. కేక! ఆహా! సమయం ఏదో రెండు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నూట ఎనభై ఆరు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూర ఒక అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం ఉంది. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా మిత్రమా? అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అంతా ఒకటే రౌండ్ పో సినిమా. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర కేక! తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానానికి అవకాశం ఉన్నది.
పూర్తిగా టచ్ కావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల ముప్పై సెకండ్లు పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఇరవై సెకండ్లు. ఈ రౌండ్లో ముప్పై అడుగుల దూరాన్ని లాగితే అవకాశం ఉంది. సరిపోయి సమయం పది సెకండ్లు.
ఎవరేమంటారు ఏదేమో చెప్పి దిగినాక అలా ఇది రేపు సర్పంచ్ తర్వాత అప్పుడు నువ్వు నోటాకు పడితే గుడ్డ మూసుకోవాలి వాళ్ళు.
ట్రాక్టర్ రావాలి. పన్నెండవ జత అయినటువంటి శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు షణ్ముఖరెడ్డి గారు, ఆంజనేయపురం గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు తిరిగి పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగే ఇప్పుడు పూర్తయిన జత.